Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ అయితే తెలియజేస్తున్నాను. బట్ ఇప్పుడైతే ప్రజెంట్ చాలా అంటే చాలా తగ్గిపోయింది. మార్కెట్లు కూడా క్లోజ్ చేసే టైం అయితే అయిపోతుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు చాలా వరకు చాలా కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వచ్చింది. ఇక మిగతా మండీలకు అయితే అసలు స్టాక్ రావడం లేదు. అండ్ కొన్ని మండీలకు మాత్రం అంటే ఉన్నటువంటి టమోటా ఉన్నటువంటి ఫార్మర్స్ ఇబ్బంది పడతారు అనేసి కొన్ని మార్కెట్లు మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. అండ్ ఆ మార్కెట్లు టోటల్ తీసుకుంటే కనుక 5000 వరకు అలా స్టాక్ అనేది వచ్చింది. చాలా తక్కువ అంటే తక్కువగానే వచ్చింది అని చెప్పొచ్చు. బట్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 5000 ప్లస్ బాక్సెస్ అండి. 5000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తాను. అండ్ అనంతపురంలో కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉన్నాయి. దాదాపుగా 30 మండీలు ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 5 నుంచి 7 మండీల వరకు స్టాక్ అనేది వస్తుంది. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.